రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. సో ప్రధానంగా వచ్చేసి మిరప వేసిన నలభై ఐదు రోజుల నుంచి మనం ఏమేమి చేయాలని జాగ్రత్తలు అనేవి కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టయితే మిరప వేసిన నలభై ఐదు రోజుల నుంచి డెబ్బై ఐదు రోజుల మధ్య ఈ రైతులు మిరపలో జాగ్రత్తలు, సూచనలు, యాజమాన్య పద్ధతులు ఏం పాటించాలి, అలాగే బలం కట్టలు ఏం వేయాలి, స్ప్రేయింగ్లు ఏ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా మనం ఫస్ట్ వీడియో పెట్టాం. ఆ వీడియో రైతులు చూడనటువంటి రైతులు ఉన్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి వీక్షించండి. మిరప వేసిన తర్వాత ఎక్కువగా మనకి తెల్లదోమ అటాక్ అయితే ఎక్కువగా అవడం జరుగుతుంది. మిరపలో కలుపు అనే సమస్య ఉంచుకోకుండా కలుపు ఎక్కువగా తొందరగా ఎప్పుడు వస్తే తీపించుకోండి. అలాగే అరకపాట్లు అనేది కానీ ట్రాక్టర్ పాటలు అయినా కానీ అవైలబిలిటీ చేయించుకోండి. తర్వాత వచ్చేసి గెట్టులు ఎమ్మటి ఆ కలుపులు అనేది ఉంచుకోకుండా గెట్లు ఎమ్మటి ఎప్పుడైనా స్ప్రే చేసినప్పుడు గెట్లు ఎమ్మటి ప్రధానంగా ఎక్కువ కొంచెం మందు ఎక్కువ వేసుకుని కొట్టుకున్నాడు. ఎందుకంటే అటాక్ అయ్యేది అటు నుంచి పత్తిలో నుంచి కానీ మొక్కజొన్న కానీ సుబాబులో ప్రతి ఒక్కరు కూడా అటాక్ అవుతుంది కాబట్టి మీరు మందు స్ప్రే చేస్తున్నప్పుడు గెట్లు ఎమ్మటి కొంచెం తడిచేటట్టు మంచిగా స్ప్రే చేసుకుంటే బాగుండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇప్పుడు నలభై ఐదు రోజులు దాటినాయి కాబట్టి ప్రధానంగా మిరపలో బెనీమియాని స్ప్రే చేసుకోండి. బెనీమియాని స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మిరపలో మీకు చిల్ల అనేది కింద నుంచి వచ్చేటువంటి చిల్ల అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇందులో వచ్చేసి మనకి పురుగు సంబంధించిన లద్దె పురుగు వాటి నివారణకి ఇందులో టెక్నికల్ ఉంటుంది. అలాగే ఇందులో వచ్చేసి మనకి ఇది స్ప్రే చేసిన తర్వాత మనకైతే ముడత వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీంట్లో దీంతో పాటుగా చాలామంది రైతులు ఓబ్రాన్ కానీ పెకాసిస్ కానీ కలుపుకొని స్ప్రే చేస్తూ ఉంటారు. ఈ విధంగా ముందుకు వెళ్ళినట్టయితే బాగుండే అవకాశం అయితే ఉంది. సో తర్వాత వచ్చేసి మనకి ప్రధానంగా ఈ యొక్క తెగుళ్ళు సమస్యలు న్యూట్రియన్స్ లోపాలు ఎక్కువగా వస్తాయి. మీ మీరు ఏది స్ప్రే చేసుకున్నా కానీ ఒక రెండు మూడు స్ప్రేయింగ్ల తర్వాత న్యూట్రియన్స్ ఇచ్చుకోండి. ఎఫ్ఎంసీ కంపెనీ న్యూట్రియన్స్ కానీ, గ్రోమోర్లో కానీ, అదామా కంపెనీ ఏ మీరు సంబంధించి న్యూట్రియన్స్ అనేది మొక్కకి ఎంత ఇస్తే అంత ఆహ్లాదకరంగా. ఎక్కువగా మనం పొడిలు అనేది మిరపలు ఎక్కువగా స్ప్రే చేయాలి. లిక్విడ్లు చాలా తగ్గించుకుంటే బాగుండే అవకాశం అయితే ఉంది. సో తర్వాత వచ్చేసి యూపీఎల్ కంపెనీ అటాబాన్. ఎందుకంటే మిరపలో మనకి ప్రధానంగా ఈ యొక్క ఆకులు తిని అంటే ఏదైతే ఉందో ఆకులు ఆహారంగా ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి వచ్చేసి యూపీఎల్ కంపెనీలో అటాబాన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వచ్చేటువంటి లద్దె పురుగు కానీ సన్న పురుగు కానీ కాయతోటి వచ్చే పురుగు ప్రతి ఒక్క దానికి కూడా నివారించుకోవడానికి అయితే ఇది మనకి పనిచేయడం జరుగుతుంది. సో ఇంకా తెగుళ్ళు సమస్యలు ఉన్నట్లయితే ప్రధానంగా రైతులందరూ కూడా అదామా కంపెనీలో కస్టోడియా, ఎందుకంటే తెగుళ్ళు అనేది మిరప వచ్చిన ప్రధానంగా వస్తాయి కాబట్టి మీ మిరప పంట పొలంలో కస్టోడియాని స్ప్రే చేసుకున్నట్లయితే బాగుండే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. చాలామంది నాటియో ప్లాంటామిషన్ ఇస్తారు. నాటియో ప్లాంటామిషన్ ఇప్పుడు కాదండి, వంద రోజులు దాటిన తర్వాత ఇచ్చుకుంటే బాగుండే అవకాశం. ప్రధానంగా మీరు అదామా కంపెనీ కస్టోడియా స్ప్రే చేసుకున్నట్లయితే బాగుండే అవకాశం అవుతుంది. ఎక్కువగా ముడత కానీ ఈ సమస్యలు ఉన్నట్లయితే మన ఛానల్లో చెప్తున్నాం ఆర్మిగడన్ అనేది ఆర్మిగడన్ స్ప్రే చేసుకున్నా బాగుంటుంది. అలాగే మార్కెట్లో దొరుకుతున్నట్టు ఓబ్రన్ కానీ పెకాసిస్ కానీ ఈ రకాలు మీరు స్ప్రే చేసుకున్నట్లయితే బాగుండే అవకాశం అయితే ఉంది. చాలా మంది రైతులు పారాజిత్ కంపెనీ ఇంప్లిసిటీ కూడా స్ప్రే చేస్తున్నారు, పర్వాలేదండి, అది కూడా బాగానే ఉంది. అలాగే సిమోడి స్ప్రే చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి మిరప ఎనభై తొంభై రోజులు దాటిన తర్వాత స్ప్రే చేసుకుంటే బాగుండే అవకాశం ఉంది. చిన్న మొక్కలు కాబట్టి న్యూట్రియన్స్ ప్రధానంగా తెల్లదోమ సమస్యలు, డిసైడ్ ఇలాంటి ఇలాంటి మందులు స్ప్రే చేసుకుంటే కొంచెం బాగుండే అవకాశం అయితే ఉంది. ఈ పద పైన మందులు మనం చెప్పడం జరిగింది. అడుగు మందులు వచ్చేసి ప్రధానంగా డిఏపి మనం ఏ ఏమని చెప్పాం, తర్వాత వేప నూనె వేపపిండి కట్టలు వేసుకొని చేయమని చెప్పాం. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు పది ఇరవై ఆరు కానీ, మూడు పదిహేనులు కానీ, లేకపోతే ఇరవై ఇరవై కానీ, ఇరవై నాలుగు కట్టలు ఈ ఇందులో ఏది ఎంచుకున్నా కానీ బాగుండే అవకాశం ఉంది. నా ప్రిఫరెన్స్ వచ్చి పది ఇరవై ఆరు కానీ మూడు పదిహేనులు కానీ ఇందులో ఏది వేసుకున్నా కానీ బాగుండే అవకాశం ఉంది. సో దీనితో పాటుగా సో వేపపిండి కానీ గ్రోమోర్లో దొరికే ఎఫ్ ట్వంటీ గ్రోమోర్ అంటే ఎఫ్ ట్వంటీ ఫార్ములా ట్వంటీ మొత్తం కూడా అన్ని రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కటి కూడా కలిపి స్ప్రే చేసుకుంటే కింద చల్లుకున్నట్లయితే, లేకపోతే అరక పాటు కానీ, లేకపోతే వచ్చి కొంతమంది అరకులో కానీ ట్రాక్టర్లో కానీ పాటు చేసుకుంటూ వేస్తారు. ఈ విధంగా ఫర్దర్గా ముందుకెళ్ళే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి ముందుకు వెళ్ళని తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే పార్ట్ టూ వీడియో. అలాగే మొదటి డెబ్బై ఐదు రోజుల్లో మిరపేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు అయితే ఈ విధంగా ఉంది. మీరు కలుపు లేకుండా అరకలు తోలుకుంటా అలాగే మంచిగా తోట ఉంచుకుంటే బాగుండే అవకాశం ఉంది. పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా ఆచితూచి టెక్నికల్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు చూసి కొట్టుకోండి. బయోలు మాత్రం స్ప్రే చేయమాకండి ఎట్టి పరిస్థితుల్లో. ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఉంటానండి, బాయ్.